రెండు సెట్ల డిఎన్ఏలతో పుట్టిన అమ్మాయి కెరెన్ కీగన్ నిజమైన కథ. ఒకటి తొమ్మిది ఐదు తొమ్మిదిలో అమెరికాలోని మాసచూసెట్స్, బోస్టన్లో జన్మించిన కెరెన్ కీగన్ చిన్నప్పటి నుంచే పూర్తిగా సాధారణమైన జీవితాన్ని గడిపింది. ఆమెకు తెలియకుండానే ఆమె శరీరంలో ఒక అరుదైన జన్యు పరిస్థితి దాగి ఉంది, టెట్రాగామెటిక్ కైమేరిజం. ఈ పరిస్థితి ఎలా ఏర్పడుతుంది? గర్భంలోని తొలి దశల్లో రెండు వేర్వేరు ఫ్రాటర్నల్ ట్విన్ ఎంబ్రియోలు ఒక్కటిగా కలిసిపోయినప్పుడు ఈ పరిస్థితి ఏర్పడుతుంది. ఫలితంగా ఒకే వ్యక్తిలో రెండు వేర్వేరు డిఎన్ఏ ప్రొఫైళ్లు ఉంటాయి. కెరెన్ జీవితంలో అనుకోని మలుపు. ముప్పై తొమ్మిది ఏళ్ల వయసులో కెరెన్కు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అవసరమైంది. ఆపరేషన్ కోసం ఆమె పిల్లల డిఎన్ఏ పరీక్షలు చేయగా ఆమె తన పిల్లల బయోలాజికల్ తల్లి కాదనే ఆశ్చర్యకరమైన ఫలితం వచ్చింది. డాక్టర్లు పునరాలోచన చేసి మరలా పరీక్షలు చేస్తూ చివరికి అద్భుతమైన విషయాన్ని గుర్తించారు. కెరెన్ శరీరంలో రెండు సెట్ల డిఎన్ఏలు ఉన్నాయి. రక్తంలో ఒక డిఎన్ఏ సెట్, ప్రజనన అవయవాల్లో మరో డిఎన్ఏ సెట్. అంటే ఆమె తనకు గర్భంలో ఉండే సమయంలో తన ట్విన్ ఎంబ్రియోను శోషించుకుని ఆ ట్విన్కి చెందిన డిఎన్ఏను కూడా తన శరీరంలో మోసుకెళ్లింది. మెడికల్ సైన్స్లో మైలురాయి. రెండు సున్నా సున్నా మూడులో ఆమె case New England Journal of మెడిసిన్లో ప్రచురించబడింది. ఇది హ్యూమన్ కైమేరిజం గురించి వచ్చిన మొదటి ప్రముఖ శాస్త్రీయ నివేదిక. డిఎన్ఏ పరీక్షలు తప్పు కావచ్చు, చాలా అరుదైన సందర్భాల్లో. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్లో కైమేరిజంను పరిగణలోకి తీసుకోవాలి. ఇది ఫర్టిలిటీ, ఆటోఇమ్యూన్ సమస్యలు, ఐడెంటిటీ తప్పుదోవలు వంటి పరిస్థితులకు కారణం కావచ్చు. కోర్టులు కూడా మాతృత్వ పితృత్వ పరీక్షలు తప్పు కావచ్చు అని హెచ్చరించబడ్డాయి. జన్యు శాస్త్రంలో ఆమె కేసు జన్యు పరీక్షలపై ప్రపంచం మరింత అవగాహన పొందేలా చేసింది. మెడికల్ జెనెటిక్స్కు కొత్త దిశను ఇచ్చింది. అవయవ మార్పిడిలో పరిశోధనలను మార్చింది. ఫోరెన్సిక్ సైన్స్లో కూడా కేసులను మళ్లీ పరిశీలించేలా చేసింది. మరిన్ని అద్భుతమైన జెనెటిక్ స్టోరీల కోసం సబ్స్క్రైబ్ చేసేయండి.